కొండయే అన్న చోటు కొండయే, చెవులు ఎంత కొండయే, కప్పలు వెంక కొండయే, ముక్కు ఎంత కొండయే, వాసన పెట్టుకుంది, నాలుక ఎంత కొంది, ఇష్టం ఇష్టకుంది, చర్మం ఎంత కొండయే, పసుపు తెచ్చుకుండాయి.
అవి రెండు.
Clap clap clap, two clap tap tap tap, two clap, open your mouth, Open your eyes, all let mouth, ah ha ha.
Open your eye. కొంచెం నీరు ఎక్కువలే.
One one one, కడేజ్ one.
Head is one అనాలి. ఉండు దాని.
One one one, కడేజ్ one. Two two two, కడేజ్ two, three three three, eyes and nose three. Four four four, fingers are four. And legs are four. Five five five, fingers are five.
చెప్పు.
అమ్మ మడత చేయమా, ఆవు పాలు మదమా, ఇటుకి గోడమన్నామా, ఈ పాటలు అన్నా, పెద్ద తోక అన్నామా, ఇయ్యాలు కూర్చున్నామా, పూజ ఉంటే మంచిదే, ఎలుక వల్ల నష్టమా, ఏనుగు ఇష్ట ఇష్టమా, ఐస్ క్రీమ్ చల్లనా, ఉంటే నడక మెల్లనా, ఓడనాక తేలనా, ఒకటి బలే పేరనా, అన్న బలే మాన.
నీ పేరేంటమ్మా?
బాలత్రిపుర.
బాలా త్రిపుర, very good.
అయినా అమ్మరా
అందమైన అమ్మ.
అరటి తోటకెళ్ళింది,
అరటి తోటకెళ్ళింది,
అరటి పండ్లు తెచ్చింది, అందరికీ పంచింది.
అరటి పండ్లు తెచ్చింది, అందరికీ పంచింది. ఆవు ఆవు ఎక్కడికి?
అడవిలో మేతకి.
అడవిలో మేతకి.
ఆకులు గడ్డలు మేశాను,
ఆకుగడ్డల మీద
ఆనందంగా ఉన్నాను.
Red red red,
White white.
White white white, leakage white. Black black black, eyes black.
Green green green.
Green green green, grass is green. Yellow yellow yellow, banana Banana yellow.
Banana is yellow. Blue blue blue.
Blue blue blue, Sky is blue.
Sky is blue.
ఇది చూడు, yellow yellow yellow, banana yellow.
మళ్ళీ ఇంకోసారి చెబుతున్నావు అది.
To my children, come to me. I will teach you A B C D, B C D, E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
um. ఆ. ఆ. Run.
Come to me children.
Come it's come to me children.
Come Come to me children.
Come to me.
Come to me.
I will teach you.
I will teach you.
A B C.
A B C.
A B C D.
A B C D.
E F G.
E F G.
H I J K.
I J K.
L M N.
L M N.
O P.
O P.
L M N.
L M N.
O P.
O P.
Q R S T.
Q R S T.
U V W.
U V W.
X Y Z.
X Y Z. X Y Z.
అమ్మ మొదటి దైవం, మొదటి దైవము.
అమ్మ మడితే దైవము.
ఆవు పాలు మధురము. ఇందాక పాడేట్టున్నారు, ఇది పాడారా?
తెల్లని జుట్టు.
ఉమ్. కాంతుల కళ్ళు.
కాంతల కళ్ళు.
పొటేరు ముక్కు.
పొటేరు ముక్కు.
చిన్ని నోరు.
చిన్ని నోరు.
ముత్యాల పళ్ళు.
ముత్యాల పళ్ళు.
చూపించు. బుగ్గన చొక్క.
బుగ్గన చుక్క.
మా మంచి పాప.
మంచి పాప.
ఆ, చక్కటి.
బంతి పేరు మర్చిపోయింది.
ఉమ్,
తలుపు దగ్గరికి వెళ్ళిందంట.
ఆ.
తలుపు తలుపు, నా పేరు వచ్చి నీకు తెలుసా? నా తెలీదు, పో పో అన్నంట.
ఉమ్,
చీపు దగ్గరికి వెళ్ళిందంట.
ఉమ్.
చీపురు చీపురు, నా పేరు మర్చిపో, నీకు తెలుసా? నా తెలీదు, పో పో.
సరిగ్గా ఉమ్.
నేను దగ్గరికి వెళ్ళిందంట. నీళ్ళు నీళ్ళు, నా పేరు మర్చిపోయింది, నీకు తెలుసా? నా తెలీదు, పో పో అన్నంట.
ఆ, ఉమ్,
బ్యాట్ దగ్గరికి వెళ్ళిందంట. బ్యాట్ బ్యాట్, నా పేరు మర్చిపోయి నీకు తెలుసా?
ఉమ్. ఉమ్.
నా తెలుసు, నీ పేరు బాల్గా అన్నంట.
ఉమ్, ఉమ్.
స్నేహంగా పరుగు బందు ఆడుకుంది.
Very good.
God bless mummy.
God bless mummy.
God bless daddy.
God bless daddy.
అది టీచర్ అని చూడు. God bless teacher.
God bless teacher.
Help me always to make them happy.
Help me always To make them happy. నల్లని జుట్టు.
చెప్పి నేను ఎలా చేస్తాను అలాగే వేసింది.
ఈదల గాలి.
చక్కగా చూపించుట. ఎదురు గాలి వీసింది.
ఈదల గాలి వీసింది.
ఈత చెట్టు వాలింది.
ఈత చెట్టు వాలింది.
ఈత పళ్ళు రాలాయి.
ఈత పళ్ళు రాలాయి.
ఈగలొచ్చి వాలాయి.
ఈగలొచ్చి వాలాయి. నేను నల్లనా, నేను కొమ్ములు తెల్లనా, ఏనుగు మీద రాముడు, ఎంతో చక్కని దేవుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
చక్కగా పెట్టాలి. అంత చక్కని దేవుడు ఇట్లా పెట్ట చక్క దాంట్లో పెడతావు కదా, ఎట్ట పడితే అట్ట చెప్పకూడదు.
ఇగో ఇగో.
రేపు చేద్దాం. ఉమ్, చెప్పు.
Johnny Johnny yes papa, eating sugar no papa.
Telling telling life no పాప.
No papa, no papa.
Open your mouth.
Open your mouth.
ఆహాహా.
ఆహాహా.
కొంచెం రా.
తినాలి మాట నమ్మ దేశమాన కల్చర్ బాంబాగ్యం పోచుకుని జీవనం చరణం సర్వమేకం చుట్టుకుని సుర్గంగా జనం లేదనమా దేశాదానం పడుకుని మా దైవకి వారి హారతులు ఎన్నదో నీ తెలిపేద మన రీతి చేతులే మనకు అని అన్నదే మర్చుకుని మన మన సవిధిని నింపు.
కాదు నోటి.
జై నాన్నకు జై జై బంగారు వార్త భూమికి జై జై చదువులు చెప్పే గురువు జై జై అన్నం పెట్టే రైతు జై. పాడి అలసి వచ్చానే తీయ తీయని తాయిలు తెచ్చి పెట్టమ్మా, గూట్లోని బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, చేతిలోని కొబ్బరికాయ చేర తీయమ్మా, అటుక మీద అటుకులు కొన్ని అమ్మ దింపమ్మా, తీయ తీయని తాయిలు మీద తీసి పెట్టమ్మా.
ఏడకాయలు ఊచ్, చింతకాయలు ఊచ్, ఊచ్, ఊచ్.
ఎక్కడికి వెళ్ళావు? ఏం ఏమిటి తెస్తాను? బెల్లం తెస్తాను. నాకు ఇస్తావా?
నాకు ఇస్తావా? పో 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 ఇస్తాను.
నేనెవరో పో పో మా పాపకిస్తాను. గోడమల్లి గోడమల్లి ఉయ్యాల ఊగుతుంటే హాయిగా ఊరు వెళ్ళి అమ్మ వచ్చి ఊదే బొర్రా తెచ్చింది.
అరే, What is your name?
My name is Nag.
Varun Nag, very good.
Nag.
Which class?
First.
Very good, first class.
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేలు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగుతావే, పరిగెత్తి రావే, పనస పండు తేవే, అన్నిటిని తేవే, నట్టింట పెట్టవే, నా మాట వినవే, అన్నిటిని తేవే.
ఏ
చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోటి పూలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేలు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగుతావే, పరిగెత్తి రావే, పనస పండు తేవే, అ- అన్నిటి నా మాట వినవే, నట్టింట పెట్టవే, అన్నిటిని అన్నింటిని తేవే, అందరికి ఇవ్వవే, అందరికి ఇవ్వే.
నా మాట.
చిన్నారి పొన్నారి చిట్టి నా తల్లి, చుక్కల్లో చంద్రుడు చోరు వచ్చాడు, తెల్లడొచ్చింది కోడి కూసింది, చూచేటి అక్కలు చూడరమ్మా, గంప కింద కోడి గుడ్డు పెట్టని ఆడేటి పిల్లలు చూడరమ్మ, ఆడేటి వాళ్ళకి అచ్చావు పాలు, పడేటి వాళ్ళకి పాల మీగడలు.
గుడ్డు పెట్టింది. పిల్లలు అడగడమ్మ, ఐదు వాళ్ళకి పాలు పాలు, ఐదు వాళ్ళకి పాలు మిగులు.
అనగా ఒక ఊరు ఉందంట. ఆ ఊర్లో ఒక నక్క ఉందంట. నక్క కొంగ ఉందంట. ఆ రెండు అదే ఓ నక్క అదే నువ్వు మా ఇంటికి రా, నీకు మంచి పాయసం చేసి పెడతాను అని చెప్పంగానే పెట్టంగానే ఓ రెండు ప్లేట్లు పెట్టిందంట. అది కొంగ అందలేదంట. అదే నక్క ముద్ద అందరు కదా, అది మొత్తం తినేసిందంట. అప్పుడు కొంగ నువ్వు కూడా మా ఇంటికి రా, నేను నీకు చేపల పులుసు పెట్టేస్తున్నాను అనగానే చెప్పగానే మంచి చేపల పులుసు పెట్టి రెండు టిన్నుల్లో పెట్టిందంట. పెట్టంగానే అప్పుడు అది కొంగ నాకు తింటాల్సి వస్తుంది, ఈసారి కూడా తినేస్తాను అని చెప్పగానే తింటంటే దానికి అందలేదంట. నా కొంగ ముసన్నగా దాంట్లో కట్టి గబగబ తినేసింది. అప్పుడు నాకు బుద్ధి చెప్పిన తర్వాత కొంగ కూడా బుద్ధి చెప్పింది. అప్పుడు
ఓకే, వెరీ గుడ్. మనం మంచి చేస్తే
మంచిగా జరగాలి, చెడ్డ చేస్తే చెడ్డగానే జరిగిద్ది.
ఆ, ఉమ్. నక్క దానికి అవమానం చేసింది కాబట్టి తిరిగి కొంగ కూడా నక్కకి అవమానం చేసింది.
అవమానం చేసింది చేసింది. బాబా బాబు పన్నీరు బాబు పట్టుకు తన్నారు, వీధి వీధి తిప్పారు, ఈసురు కన్నా పోసారు, చావడి కన్నా కట్టారు, చప్పలు గుద్దులు గుద్దారు, పట్టి మంచం వేశారు, పాతి గుద్దులు గుద్దారు, నొలక మంచం వేశారు, నూరు గుద్దులు గుద్దారు, నూరైతే వంద,
అవన్నీ బాగా కొట్టు తిన్నారు. వీధి అన్న ఈసరికన్నా పోసారు, ములక గుంజ కట్టారు, నాలుగు గుద్దులు గుద్దారు, మంచం వేశారు, మూడు గుద్దులు గుద్దారు, మంచం వేశారు, మూడు గుద్దులు గుద్దారు. నూరంటే వంద.
ఇంకా బాగా చచ్చిపోతారు. గంగిగోదా గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడివిడైన కడివిడైననేమే కనుపాలు, భక్తి గలుగు గూడు పట్టడైన చాలు, విశ్వమేమ నిక్కమయ్య మంచి నీలం ఒకటి చాలు, తలుగు బెలుగురాలు తట్టడైన చదువు పద్యమది స్వాదదాయ ఒకటి విశ్వరాగ్రామం వినరమేమ.
ఆ.
విరి విరి గుమ్మడి పండు విరి పేరేమిటి? రమణ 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 పారిపో పారిపో, ఎక్కడ దొంగలు అక్కడే గప్ సాప్ సాపర్ ముడ్డి సామర్ బుడ్డి. అరక అరక ఇన్నరక తలపత చేసి చక్కని అరక, పొలమును చక్కగా దున్నే అరక, మెట్టను మట్టను దున్నే
మన చక్క దున్నేరక
మిట్టను మెట్టను.
మెట్టను మెట్టను దున్నే అరక, రైతుకు అండ డే అరక, అరక అరక ఇది మన అరక.
అరక అరక.
దాహంతో ఉన్న కాకి. ఒక ఊర్లో దాహంతో ఉన్న కాకి అదే దాని నీళ్ళక ఎదుక్కుంటా ఎత్తుకుంటా ఒక కొండ దొరికిందంట. ఆ కొండలో చూస్తే నీళ్ళు అడుగునే ఉన్నాయంట. బయట చూస్తే రాళ్ళు ఉన్నాయంట. రాళ్ళు ఎత్తుకెళ్ళి కొండలు వేయగానే నీళ్ళు మొత్తం పైకి వచ్చిందంట. కాకి తాగి దాహం తెచ్చుకుంది.